వెల్కమ్ టు వి పవర్ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ కర్నూలు జిల్లా నగరంలో దిన్నదేవరపాడు ప్రాంతంలో శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కాలేజీలోని మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరిగాయని పాణ్యం ఎమ్మెల్యే గౌరచరితారెడ్డి అన్నారు అనంతరం సాయి కృష్ణ డిగ్రీ కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గౌరుచరితారెడ్డి శ్రీ సాయి కృష్ణ కాలేజ్ అధినేతలు గోవర్ధన్ రెడ్డి రోసిరెడ్డి ఎంప్లాయ్మెంట్ జిల్లా అధికారి దీప్తి స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఆనంద్ రాజ్ కుమార్ ప్రారంభించారు గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడ్డారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మూడు నెలలకు జాబ్ మేళాలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా అధికారి దీప్తి మాట్లాడుతూ ఈ జాబ్ మేళలో పద్నాలుగు కంపెనీలు ఏడు వందల యాభై ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు నిర్వహించామన్నారు ఈ కార్యక్రమంలో శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ ఎస్ ఎన్ డి జానీ భాష జాబ్ మేలకు పెద్ద ఎత్తున పాల్గొన్న విద్యార్థులు పాల్గొన్నారు వచ్చిన తర్వాత ప్రతి మూడు నెలల ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది రెండు డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసుకున్నాం మళ్ళీ ఇప్పుడు చూడండి ప్రభుత్వం ఈ రోజు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము ఈ మెగా జాబ్ మేళాలో ఈ రోజు మనకు ఫోర్టీన్ కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి ఫోర్టీన్ కంపెనీస్ లో మనకు సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వేకెన్సీస్ అన్నది వాళ్ళు ఇవాళ ఆఫర్ చేస్తున్నారు ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగ ఉద్యోగాలకి అందులో శాలరీ ప్యాకేజ్ కూడా మనకి టూ ల్యాక్స్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ లాక్స్ అండి ప్లస్ ఇవి లొకేషన్స్ అన్నది ఒక కర్నూలు నంద్యాలే కాకుండా రాయలసీమ రీజియన్ మొత్తం అండ్ మనకు దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్ తర్వాత బెంగళూరు చెన్నై లొకేషన్ वाल yeah? वाला oh, yeah. vale.